నెటిజన్లు ఇప్పుడు ఒక విషయాన్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అదేంటంటే, సీమరాజా అనే వ్యక్తి ఏ టైంలో ఎప్పుడైనా సరే కారులో బయటికి రావచ్చు, సైకిల్ మీద రావచ్చు, లేకపోతే స్కూటర్ మీద రావచ్చు. అందువల్ల రాష్ట్రంలోని ప్రజలందరూ చాలా జాగ్రత్తగా, ఎవరు హారన్ కొట్టినా సరే, కొట్టకపోయినా సరే మీరు రోడ్డు పక్కకు తప్పుకోవాలి. లేకపోతే ఏ కారులోనైనా సీమరాజా ఉండొచ్చు, దిగి మిమ్మల్ని కొట్టవచ్చు. మిమ్మల్ని కొట్టి మళ్ళీ తీసుకెళ్లి జైల్లో పెట్టి మీ మీదనే కేసులు పెట్టించవచ్చు, గంజాయి మద్యం కేసులు కూడా పెట్టించవచ్చు. అందువలన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ కారులోనైనా, కారు వారైనా, సైకిల్ వారైనా, లేకపోతే స్కూటర్ వారైనా బిల్లు కొట్టినా సరే చాలా జాగ్రత్తగా ఉండండి అంటూ ఒక వీడియోని మాత్రం పెద్ద ఎత్తున ఇప్పుడు నెటిజన్లు ట్రోల్ చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలిసిందే, సీమరాజా అనే వ్యక్తి కారులో వెళ్తున్నప్పుడు హారన్ కొడితే ముగ్గురు కుర్రవాళ్ళు వెంబడే పక్కకు జరగలేదని వారి మీద దాడి చేసి వారిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి వారి మీదనే గంజాయి కేసులు పెట్టండి అని హుకుం జారీ చేసిన వ్యక్తి ఈ సీమరాజా.